Hello friends, ఇవాళ అయితే ఈ వీడియోలో చాలా చాలా రుచిగా ఉండే ఒక రెసిపీని మీకైతే చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. ఆనియన్స్ అలాగే ఎగ్ కదా అనుకుంటారు కదా, కాకపోతే ఇక్కడ ఒక చిన్న టిప్ అండి. పొడి ప్రిపేర్ చేయడమే ఇందులో ఉన్న టెక్నిక్ అండి. చాలా బాగుంటుంది ఆ పొడి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీరు వెజ్లోకైనా లేదు అంటే నాన్ వెజ్లోకైనా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు లేట్ చేయకుండా ఈ రెసిపీ ఏంటో ఎండ్ వరకు చూసేయండి. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ఈ పొడికి కావాల్సినవన్నీ నేను ముందుగానే ప్లేట్లో సెట్ చేసి పెట్టుకున్నాను. అవి ఏంటి అనేటి క్లియర్గా చెప్తాను. ఇక్కడ చూడండి, హాఫ్ కొబ్బరి చెక్క తీసుకొని సగం వంతు వరకు ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. తర్వాత యాలకులు 6 నుండి 7 తీసుకోండి. లవంగాలు 5 లేదా 6 తీసుకోండి. అలాగే దాల్చిన చెక్క 4 లేదా 5 ఇంచులు తీసుకోండి. తర్వాత జీడిపప్పు ముక్కలు 10 నుండి 12 తీసుకోవాలి. తర్వాత కసూరి మేతి కొద్దిగా తీసుకోండి, ఒక పావు కప్పు దాకా. పావు కప్పు దాకా ఇక్కడ గసాలు తీసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల దాకా తీసుకోండి. ఇవైతే హాఫ్ కప్పు దాకా ధనియాలు తీసుకోవాలి. తర్వాత మిరియాలు 1 టేబుల్ స్పూన్ దాకా తీసుకోండి. ఒక 1 స్పూను సోంపు తీసుకోండి. మిక్స్డ్ సోంపు ఉంటుంది కదా, అది తీసుకోండి. తర్వాత సాజీర జీలకర్ర 2 మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయో లేదో, ఇవైతే 2 మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాజీర వేయాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి, మరీ ఎక్కువ వేయకండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత జీడిపప్పు పలుకులు ముందుగా వేసి వీటిని ఫ్రై చేసుకోండి. లైట్ గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు దాకా ధనియాలు ముందుగా తీసుకున్నాం కదా, వాటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టండి. అలా అయితేనే చక్కగా వేగుతాయి ఇవి లోపల వరకు. ఇవి కాస్త ఫ్రై చేశాక ఇందులో మిరియాలు అలాగే ఎండు కొబ్బరి వేసి ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోండి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, చాలా చక్కగా వేగుతాయి. అప్పుడే దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు వేసి ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోండి. అన్నీ ఒకేసారి కాకుండా ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోండి. అలాగని ఆయిల్ మాత్రం ఎక్కువ వేయకండి. తర్వాత మిక్స్డ్ సోంపు, తర్వాత జీలకర్ర, సాజీర కూడా యాడ్ చేసుకోండి లాస్ట్లో. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇలా సోంపు యాడ్ చేయడం వల్ల మనం వెజ్ చేసినా నాన్ వెజ్ కర్రీ చేసినా కూడా మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి. ఇలా స్టవ్ ఆపేసిన తర్వాత ఆ వేడికి గసాలు, ఆ తర్వాత కసూరి మేతి కూడా యాడ్ చేసుకోండి. ఆ వేడికి కాస్త వేగిపోతాయి. ఇవి కాస్త చిన్నగా ఉంటాయి కదా, అందుకోసం త్వరగా వేగిపోతాయి. అందుకోసం లాస్ట్లో యాడ్ చేసుకోండి. ఇలా వేసిన 1 లేదా 2 నిమిషాలకి ఈ విధంగా మిక్స్ చేసేసి ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లబడేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇలా అన్నీ వేయించిన తర్వాత చూడండి ఇక్కడ ఎంత చక్కగా ఫ్రై చేసామో, ఈ విధంగా కలర్ వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లబడిన తర్వాత చూడండి, ఈ విధంగా చేత్తో ముట్టుకుంటే పూర్తిగా చల్లబడిపోవాలి. అప్పుడు మాత్రమే ఒక మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. అన్నీ ఒకేసారి కాకుండా.
ఇలా కొంచెం యాడ్ చేసిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ అంతే తక్కువ వేసుకోండి ఉప్పు. కొంచెం వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత చూడండి పొడి ఎంత చక్కగా కనిపిస్తుందో, అలాగే మంచి గుమగుమలాడే స్మెల్ అయితే వస్తుందండి. ఇలా గ్రైండ్ చేసిన పొడిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మిగతాది కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే 2 బ్యాచెస్ కింద వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఆ పౌడర్ని అయితే యూస్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది రుచి మాత్రం. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. మీరు ఇచ్చే ఓ చిన్న లైక్ అలాగే ఓ చిన్న కామెంట్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుందండి. తప్పకుండా కిందైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా ఒక కంటైనర్లోకి తీసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి యూజ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఆనియన్ Egg curry చేస్తున్నాను. మీరు వెజ్లో కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పొడిని ఎలా వాడాలో ఇప్పుడు చూసేద్దాం రండి. స్టవ్ పైన కడాయి పెట్టేసి ఇప్పుడు ఇందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వెల్లుల్లి రెబ్బలు 4 నుండి 5 కచ్చాపచాగా దంచి వేయండి. పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర. ఇలా చిటపల్లాడుతున్నప్పుడు కొద్దిగా కరివేపాకు, తర్వాత ఉల్లిపాయలు 4 నుండి 5 మీడియం సైజు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అలాగే ఉంచేసి ఇప్పుడు వీటన్నింటిని మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేయండి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసి ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. అలాగే ఉల్లిపాయలు మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి, కాస్త ఫ్రై అయిపోతే సరిపోతాయి. మీకు చూపిస్తాను ఏ విధంగా ఫ్రై అవ్వాలో. ఇక్కడ చూసారు కదా, కొంచెం మెత్తబడినట్టుగా ఉన్నాయి కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఇదంతా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ముందుగా పొడి ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఎంత తీసుకోవాలనేసి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. 1.5 టీ స్పూన్ దాకా వేస్తున్నాను. మీరు స్పైసీ ఎక్కువ తినగలము అనుకుంటే 2 స్పూన్ల దాకా వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. మేమైతే స్పైసీ తక్కువ తింటాం కాబట్టి ఒక 1.5 టీ స్పూన్ దాకా తీసుకున్నాను అంతే. ఆయిల్లో ఈ విధంగా ఒక నిమిషం పాటు మిక్స్ చేసిన తర్వాత స్పైసీ చూసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ముందుగా ఒక హాఫ్ టీ స్పూన్ వేసాం కదా ఉల్లిపాయలు ఫ్రై అవ్వడం కోసం. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకొని మళ్ళీ మీరు ఉప్పు కారం ఏమైనా తగ్గినట్టుగా ఉంటే వేసుకోవచ్చండి. అలాగే పొడి మాత్రం ఇంతే తీసుకోవాలని ఏమీ లేదు, మీరు స్పైసీ చూసుకొని యాడ్ చేయండి. అలాగే టీ గ్లాస్తో 2 గ్లాసుల దాకా వాటర్ పోసి ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసిన తర్వాత ముందుగానే 2 గుడ్లని ఉడకబెట్టేసానండి. పైన పెంకులు తీసేసి ఈ విధంగా లైన్స్ పెట్టేసేయండి ఎగ్స్కి. మనం వేసిన ఉప్పు కారం మసాలా ఇది లోపలి వరకు వెళ్ళిపోతుంది, అందుకోసం ఈ విధంగా లైన్స్ పెట్టేసి ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం ఈ విధంగా కలిపేసిన తర్వాత ఎగ్స్ పైన ఈ విధంగా ఆనియన్స్ ఈ విధంగా పెట్టేసేయండి స్పూన్తో. ఇలా పెట్టేసి ఇప్పుడు మూత పెట్టేసి 5 లేదా 6 నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉంచేసేయండి. ఇప్పుడు ఒక 6 నిమిషాల తర్వాత చూద్దామండి. ఎగ్ పైన ఉన్న ఆనియన్స్ అన్నీ కిందకు వచ్చేసాయి. అలాగే గ్రేవీ కూడా కొంచెం చిక్కబడిపోయింది కదా.
ఇలా గ్రేవీ కాస్త చిక్కబడిన తర్వాత సన్నగా తరిగిన పుదీనా కూడా యాడ్ చేసుకోండి. 4 లేదా 5 ఆకులు అంతే, మరీ ఎక్కువ యాడ్ చేయకండి. పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. అలా కొంచెం యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు గ్రేవీ కూడా పూర్తిగా చిక్కబడిపోయింది. అలాగే ఎగ్ కూడా చూసారు కదా, మంచి కలర్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టేసి ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. మీరు దీన్ని చపాతీ, రోటీ లేదు అంటే రైస్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. మరీ చెప్పాలి అంటే ఇందులో మనం బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ వేసాం కదా, ఆ రుచి మాత్రం మనం ఎగ్ బిర్యానీ తిన్నట్టుగానే అనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో ఒక్కసారి రుచి చూడండి, రుచి చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీరు వెజ్లో అయినా నాన్ వెజ్లో అయినా ఒక్కసారి ఈ విధంగా పొడి ప్రిపేర్ చేసుకుని యాడ్ చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు డెఫినెట్గా ట్రై చేసి కింద అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఓ చిన్న లైక్ అలాగే ఓ చిన్న కామెంట్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. రెసిపీ చూసిన వెంటనే చేయాలని ఏమీ లేదండి, మీ ఫ్రీ టైం చూసుకొని చేయడానికి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.